హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియోలో పుత్రదా ఏకాదశి పూర్తి పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. ఏ రోజున వచ్చింది, ఉపవాస నియమాలు ఏంటి, ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది పూర్తి వివరాలతో షేర్ చేస్తున్నాను. పిల్లల కోసం చూస్తున్నవారు అంటే సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు, అలాగే మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, మంచిగా జ్ఞానం ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్క తల్లిదండ్రి కోరుకుంటారు కదా. పిల్లల కోసం చేసుకునే ఈ ఏకాదశి పూజని పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. మనకి ముఖ్యంగా ఈ ఏకాదశి అనేది ప్రతి నెలా కూడా రెండు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి ఏకాదశి కూడా ఏదో ఒక విశిష్టత కలిగి ఉంటుంది. అయితే మరి పుత్రదా ఏకాదశి అనేది శ్రావణ మాసం కదండి అని మీకు డౌట్ రావచ్చు. పుత్రదా ఏకాదశి అనేది మనకి రెండు సార్లు వస్తుందన్నమాట. ఈ పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని అంటే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కూడా పుత్రదా ఏకాదశి అని అంటాము. శ్రావణ మాసంలో శ్రావణ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కూడా పుత్రదా ఏకాదశి అని అంటాం. కాబట్టి సంతానం కోసం చూస్తున్నవారు, ముఖ్యంగా మగ సంతానం కోసం చూస్తున్నవారు కూడా, అలాగే ఏ సంతానం కలిగినా అంటే ఆడవారు, మగపిల్లలు, ఆడపిల్లలు ఎవరు పుట్టినా కూడా ఆరోగ్యంగా పుట్టాలి, ఆ ఇంట సంతానం కలగాలి అనుకునే కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పుత్రదా ఏకాదశిని చేసుకోవచ్చు. అయితే మొదటగా స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా మీరు నిత్య పూజా మందిరంలో కూడా చేసేసుకోవచ్చు. స్వామివారి చిత్రపటాన్ని కూడా అలంకరించి పూజ చేసే ప్రదేశాన్ని కానీ పీఠాన్ని కానీ అలంకరించి ముగ్గులు వేసి ఆ తర్వాత స్వామివారి చిత్రపటానికి తులసిమాలను కానీ పూలమాలను కానీ అలంకరించండి. అలాగే స్వామివారికి ఎప్పుడు పూజ చేస్తున్నా కూడా పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ విధంగా ఒకటి కానీ మూడు కానీ రెండు లేదా ఐదు ఏడు దీపాలు, ఏకాదశి కాబట్టి పదకొండు దీపాలు, ఇలా మీరు ఎన్ని వెలిగించగలిగితే అన్ని దీపారాధన చేసుకోవచ్చు. మొదటిగా మనం ఏ పూజ ప్రారంభించినా గణపతిని ఆరాధించాలి. మరి ఈ గణపతికి పూజ చేసుకుని స్వామివారి పూజ అయితే మొదలు పెట్టాలండి. మరి ఈ పుష్యమాసంలో ఈ పుష్యపుత్రద ఏకాదశి ఏ రోజున వచ్చిందో చెప్తున్నాను. మనకి ఇరవైవ తారీఖు శనివారం దశమి రాత్రి పది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. అంటే రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి కూడా మనకి ఏకాదశి తిథి అనేది ఈ శనివారం ఇరవైవ తారీఖు ప్రారంభమైంది. ఆదివారం ఇరవై ఒకటి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే మనకి సూర్యోదయానికి ఉన్న తిథి లెక్క లెక్కేసుకుంటాం కదా ఏకాదశి అనేది. అందుకని మనకి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు అంటే జనవరి ఇరవై ఒకటిన మనకి ఈ పుత్రదా ఏకాదశి ఈ పుష్యమాసంలో వచ్చింది. కాబట్టి పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఆదివారం పూట ఈ ఏకాదశి పూజనైతే చేసుకోవచ్చు. స్వామివారికి తులసి దళాన్ని సమర్పించి దీపారాధన చేసిన తర్వాత మీరు ముఖ్యంగా సంతానం కోసం చూస్తున్నారా, మగపిల్లాడి కోసం చూస్తున్నారా, లేదా మనకి ఆడపిల్ల మగపిల్లాడు అని లేకుండా ఏ సంతానం కలిగినా భగవంతుని ప్రసాదంగా స్వీకరించి వాళ్ళు ఆరోగ్యంగా పుట్టాలి, మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూడా ఈ పూజను చేసుకోవాలి ముఖ్యంగా. అలాగే ఆల్రెడీ పిల్లలున్న వాళ్ళైతే కనుక వారు చక్కగా చదువుకోవాలని, మంచి జ్ఞానం కలగాలని, అలాగే కొంతమంది ఆరోగ్య సమస్యలతో ఏదో రకంగా బాధపడుతూనే ఉంటారు పిల్లలు, అటువంటివన్నీ కూడా తొలగిపోవాలి, మన పిల్లల ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ కూడా ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా కలిసి ఈ పూజను చేసుకోవచ్చు. అయితే సంతానం కోసం చూస్తున్న వారైతే కనుక భార్యాభర్తలు ఇద్దరు కలిపి చేసుకుంటే కనుక చాలా మంచిది.
స్వామివారికి ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే అత్యంత మంచిది. కానీ ఒకవేళ అది చదవటం రాకపోతే గనక వింటూ అయినా మీరు ఓం నమో నారాయణాయ అనుకుంటూ అయినా అక్షింతలు వేసుకుంటూ ఆ ఒక పక్క ఆ విష్ణు సహస్రం వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. లేదా గోవింద నామాలు చదివితే చాలా మంచిదండి. ఈ రోజున మనం పూజ చేసుకునే రోజు ఉదయం చేసుకోవచ్చు. అయితే ఉపవాసం అనేది ప్రత్యేకంగా దశమి నుంచే మొదలు పెడతారండి. ఆ ఉపవాస నియమాలు కూడా షేర్ చేస్తాను. అయితే మనం ఉదయమే తెల్లవారుజామున పూజ చేసుకుంటే గనక సుప్రభాతం చదివే టైంలో అంటే బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున చేసుకుంటే గనక ఆ బ్రహ్మముహూర్తం అనేది స్వామివారికి చాలా ఇష్టమైన పూజ కాబట్టి ఆ టైంలో చేసుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు తర్వాత అయినా చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఈ పూజను చేసేవాళ్ళు ఉదయమే చేసుకుని మళ్ళీ దీపారాధన చేసుకోవడం కోసం సాయంత్రం కూడా మళ్ళీ పూజ చేసుకుంటారు. ఒకవేళ అలా ఉదయం అవ్వదు అనుకున్న వాళ్ళైతే గనక ఆ రోజంతా ఎలాగో ఉపవాసం ఉంటారు కాబట్టి సాయంత్రంగా మళ్ళీ పూజనే చేసుకోవచ్చు ఈ పూజని. ముఖ్యంగా వచ్చేసి ఈ పిల్లల కోసం చేస్తున్న ఈ పుత్రద ఏకాదశి పూజలో ఇద్దరు కలిపి చేసుకుంటే భార్యాభర్తలు ఇద్దరు కలిపి చేసుకోవచ్చు, లేదా భర్త అయినా చేయొచ్చు, భార్య అయినా చేయొచ్చండి. ఏదైనా ఇబ్బందుల వల్ల ఎవరో ఒకరే చేసుకోవాల్సి వస్తే కనుక ఆ ఒక్కరైనా స్వామికి నమస్కారం చెప్పుకొని పూజ మొదలుపెట్టే ముందు మీ గోత్రాలు, మీ ఇంట్లో పిల్లల పేర్లు, పిల్లల కోసం చూస్తున్న వాళ్ళైతే కనుక భార్యాభర్తల గోత్రనామాలు ఇద్దరు పేర్లు చెప్పుకొని పూజను మొదలు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని పూజ అనేది చేసుకోండి. స్వామివారికి తులసి దళాలనేది చాలా ఇష్టం కనుక తులసి దళాలను సమర్పించి కోరిక చెప్పుకొని గోవిందనామాలు, విష్ణు సహస్రనామం, ముఖ్యంగా సంతాన వేణుగోపాల స్వామి అష్టోత్తరం ఉంటుందండి. అది చదువుకుంటే గనక చాలా మంచిది. అవి చదువుకుంటూ కూడా అక్షింతలు కానీ తులసి దళాలు కానీ పూలను కానీ సమర్పిస్తూ స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఈ ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు దశమి నుంచే మొదలు పెడతారు. ఏకాదశి ఉపవాస నియమాల్లో ముఖ్యంగా మనం పాటించాల్సింది దశమి నుంచే ఉపవాసం అనేది మొదలుపెట్టి ఏకాదశికి పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు ఉండంగా అంటే మరుసటి రోజు ద్వాదశి రోజు స్వామికి మరొకసారి పూజ చేసుకొని ఆ గడియలు ఉండంగానే స్వామివారి దర్శనం చేసుకొని వచ్చి దేవాలయంలో అప్పుడు ఉపవాసం అనేది చెల్లిస్తారు. అయితే పూర్తిగా ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళైతే కనుక దశమి నుంచి ఎలా మొదలు పెడతారో ఆ రోజంతా కూడా వాళ్ళు ఏం తినకుండా ఓన్లీ తులసి తీర్థం అంటే మంచిళ్ళు మాత్రమే తీసుకుంటూ ఉంటారు. కొంతమంది పాలు, పండు ఇటువంటివి కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే పూర్తిగా ఉపవాసం ఉండలేము, ఆరోగ్యం సహకరించదు అనుకున్న వాళ్ళు మనము అన్నంలో పెసరపప్పు వేసుకుని వండుకుంటే అసలు తప్పనిది ఉండదట. కానీ ఏంటంటే ఈ ఏకాదశికి మురా అనే రాక్షసుడు బియ్యంలో దాగుంటాడని చెప్పి సహజంగా ఈ బియ్యానికి సంబంధించిన పదార్థాలు ఏవి తినరు కదండి. అటువంటప్పుడు ఏంటంటే మనకి గోధుమ రవ్వతో చేసుకున్న ఉప్మా ఏదైతే ఉంటుందో అది చేసుకుంటే అది చేసుకొని తింటే గనక దోషం ఉండదని చెప్తారు. పూర్తిగా ఆరోగ్యం ఉపవాసానికి సహకరించని వాళ్ళైతే గనక అటువంటివి తిని పాలు, పండ్లు ఇటువంటివి తీసుకుంటూ కూడా ఉపవాసం అయితే ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే కనుక ఎటువంటి ఉపవాసాలు ఉండక్కర్లేదండి. వారు మామూలుగానే పూజలు చేసుకోవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది, సహకరిస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండండి. అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళైతే కనుక జాగరణ కూడా చేస్తారు. ఆ రోజు రాత్రంతా కూడా మనం విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు పఠిస్తూ ఉండాలి అని చెప్తారు. ద్వాదశి రోజు అంటే ఏకాదశి రోజు అంతా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవాలి, పూజ చేసుకోవాలి స్వామివారికి. అలాగే ద్వాదశి గడియల్లో కూడా పూజ చేసుకొని కుదిరిన వాళ్ళు అయితే కనుక దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఆ ద్వాదశి గడియలు ఉండంగానే మనం ఉపవాసం చెల్లించి భోజనం అనేది చేయాలి. అయితే కొంతమంది ఈ ఉపవాసం ఉన్నవాళ్ళు కానీ ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రాహ్మణునికి స్వయంపాక దానం కానీ లేదా వారికి తోచిన దక్షిణ పెట్టి సహిత తాంబూలం అనమాట. అంటే దక్షిణ సహిత తాంబూలం అంటే ఏదో కొంత దక్షిణ పెట్టి తాంబూలం కూడా ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు. అంటే మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు ఆ ఫలితం దక్కాలి అంటే అవతల వాళ్ళకి దానం కానీ ఏదైనా ఇచ్చినప్పుడు వాళ్ళని స్వామి రూపంగా భావించి దానం ఇస్తాం కనుక వాళ్ళకు ఉపయోగపడే వస్తువులను దానం ఇస్తే చాలా మంచిది. కొంతమంది స్వయంపాక దానం ఇచ్చుకుంటారు. లేదా ఏదైనా మీకు తోచినంత సహాయం ఆ దక్షిణ అనేది తాంబూలంలో పెట్టి మంచి పళ్ళని, రెండు ఆకుల్ని, వక్క తాంబూలం పెట్టి ఇవైనా దండం పెట్టుకొని వాళ్ళకి ఇచ్చి మన కోరిక నెరవేరాలని మనసులోనే చెప్పుకొని వారికి తాంబూలమైనా సమర్పించి రావచ్చు. లేదా మీకు తోచినవి ఏవైనా కూడా తా మనం తాంబూలంతో పాటు ఏదైనా దానం కూడా ఇవ్వచ్చు. అయితే ఈరోజు నాన్ వెజ్ అనేది అసలు వండకూడదు, తినకూడదండి. కానీ కొంతమంది అడుగుతున్నది ఏంటంటే ఇంట్లో మనం పూజ చేస్తున్నాం కదా అని కుటుంబ సభ్యులు మిగతా వాళ్ళు ఏదో ఒక పండగ మన తెలుగు వాళ్ళకు ఉండటం వల్ల, ఏదో ఒక తిథి మనకి విశిష్టత ఉండటం వల్ల ఇంట్లో ఈ విధంగా పూజలు చేయటం వల్ల కానీ మిగతా వాళ్ళకి ఇంట్లో కుటుంబ సభ్యులు కొంతమంది నాన్ వెజ్ తినకుండా అసలు ఉండలేరు. అటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కదా అని అడుగుతున్నారు. వాళ్ళు తినకుండా ఉండలేరు, మరి మేము పూజ చేసుకోవచ్చా అనుకు అని అడుగుతున్నారు. అటువంటప్పుడు అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం చేసే పూజలు కూడా ఫలించవండి. కొంతమంది ఇంట్లో అలా అవదు, అసలు వండకుండా తినకుండా అవదు. అటువంటి వాళ్ళు ఏంటంటే పూజ చేసుకుంటున్న వాళ్ళు మాత్రం అసలు తినకండి. నైవేద్యాలు ఏదైనా స్వామివారికి వండి పెట్టాలన్నా కూడా అవేమి ఆ పదార్థాలు ఏవి ఎన్వికి సంబంధించిన పదార్థాలు ఏవి కూడా లేకుండా ఉన్నప్పుడు గ్యాస్ అవి శుభ్రం చేసుకొని అప్పుడు నైవేద్యం వండండి. సాధ్యమైనంత వరకు ఆ ఇంట్లో వండకుండా తినకుండా ఉండటానికి ఎన్విని ప్రయత్నించండి ఒక్కరోజు. ఒకవేళ తప్పని పరిస్థితులు అయితే కనుక పూజ చేసుకునే వాళ్ళు తినకుండా ఉండి ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. పిల్లల కోసం అందరూ కూడా చేసుకోవాల్సిన పూజ అండి ఇది. స్వామివారి పూజతో పాటు అమ్మవారికి కూడా మంగళకరమైన వస్తువులతో కానీ కుంకుమ పూజ కానీ చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున కనకధార స్తోత్రం, మహాలక్ష్మాష్టకం ఇటువంటివి చదువుకుంటే మంచిది. అయితే పుత్రద ఏకాదశి కాబట్టి పుత్రుడి కోసమే ఆలోచించి అని కాకుండా మన కోరిక అనేది భగవంతుని చెప్పుకోవాలి. ఏ బిడ్డను ప్రసాదించినా అది దైవ ప్రసాదంగా స్వీకరించి వాళ్ళు ఆరోగ్యంగా పుట్టాలి, మంచిగా జరగాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని ఈ పూజనైతే ప్రారంభించండి. అలాగే ఇంట్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే కనుక, సంతానం ఉన్న వాళ్ళైతే కనుక వారు చక్కగా చదువుకోవాలని, మంచి జ్ఞానం రావాలని, పిల్లలకి మంచి విద్య రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఏకాదశిని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇదండి పుత్రద ఏకాదశి పూర్తి పూజా విధానం. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్లో అడగండి, నేను క్లారిటీ అనేది ఇస్తాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఏదైనా వీడియోస్ కావాలి అని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం.